నిజంగానే నా మీద ప్రేమ ఉంటే, నా మీద ప్రేమ ఉంటే, నేను నిజంగానే నీకు భార్యనైతే, ఏ అద్దెకు తెచ్చుకున్నాడా? బాడీకి ఏమైనా తెచ్చుకున్నాడా? పిచ్చి పిచ్చి మాటలు భార్య భర్తలు మాట్లాడేది. ఏమండి, నీ భర్తకు నీ మీద కాకపోతే ఎవరి మీద ప్రేమ ఉంటుందండి? ఆమేన్, హల్లెలూయా. చీర తెచ్చనే ప్రేమనా? చీర లేకుంటే ప్రేమ లేదా? నువ్వు అడిగింది కొనిస్తేనే నీకు ప్రేమ ఉన్నట్లా? ఆమేన్, హల్లెలూయా. ఈరోజు నీ భర్త దగ్గర నువ్వు అడిగింది కొనించలేనంత డబ్బు లేకపోవచ్చు, కానీ భార్యను గుండెల్లో పెట్టుకుని చూసుకునేంత ప్రేమ ఉంది పిచ్చిదాన నీ భర్తకు. కొట్టు చప్పట్లు గట్టిగా యేసయ్యకి. ఆంతో ఈంతో నీ భర్తను పోల్చొద్దు, వాంతో వీంతో పోల్చొద్దు. ఎవరికో డబ్బులు ఉన్నాయి, ఎవరికో ఏదో తెచ్చింది, ఎవరికో ఏదో, ఎవరికో వద్దు. వాళ్ళకి.